ఇంకొక విషయం ఉంది మనం ఇక్కడ ఈయన గురించి నేర్చుకోవాల్సింది. చాలా మంది ఈ ఒక్క దానికోసం ఆగిపోతారు. అదేంటో తెలుసా? బాధ్యత భుజానికి ఎత్తుకున్న, భారంతో ముందుకెళ్ళిన, భయంకరమైన పరిస్థితుల్లో సేవ చేసిన, బహుయుక్తిగా తప్పించుకొని వెళ్ళిపోయినా బదులు వచ్చే వాటికి భయపడతారు, లేదా బదులు వచ్చే వాటిని లెక్కిస్తారు. లాస్ట్ పాయింట్ ఏంటంటే బదులు వచ్చే దానిని లెక్కించలేదు. బదులు ఏమొస్తుంది? మీ ఫ్రెండ్కి ఎవరికైనా మీరు యేసయ్య గురించి చెప్పారా ఎప్పుడైనా? దేవుని గురించి చెప్పారా ఎప్పుడైనా? రా ఒకసారి చర్చికి వెళ్దామని మీ ఫ్రెండ్ని ఎప్పుడైనా దేవుని మందిరానికి తీసుకురావడానికి ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేస్తుంటే నేను చెప్పే విషయాలు మీకు అర్థమవుతాయి. రిసెప్షన్ అనేది ఎలా ఉండుంటుంది? మీరు ఆ మాట చెప్పగానే వాళ్ళ రిసెప్షన్ ఎలా ఉండుంటుంది? ఎప్పుడు రా, ఎక్కడ రా, నేను కూడా వస్తాను అంటాడా? బోర్రా బాబు, ఎవరు వెళ్తారు అక్కడికి? ఇది ఒక రెస్పాన్స్. ఏదో ఒక రకంగా నీ మనసును బాధ పెట్టలేక అప్పటికప్పుడు వస్తానంటారు, కానీ నిజంగా రావాలన్న ఉద్దేశం ఉండదు, రారు కూడా. పైగా నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీ గురించి వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఒకవేళ నువ్వు అక్కడుండి వింటే నీ మనసు ఎంతో గాయపడుతుంది. ఈ యవనస్తుడు ఇక్కడికి వచ్చి పరిచర్య చేసి వెళ్ళిన తర్వాత, ఆ యెహూను అభిషేకించి వెళ్ళిన తర్వాత, యెహూ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ అడుగుతారు, ఏం జరిగింది ఏంటంటే, యెహూ ఏమంటాడో చూడండి ఒకసారి. రాజుల రెండవ గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం. యెహూ బయలుదేరి తన యజమాని సేవకుల యొద్దకు రాగా ఒకడు, ఏం సంభవించింది? ఆ వెర్రివాడు, ఎవరు వెర్రివాడు? ఒక దేవుని సేవకుని వెర్రివాడు. ఒక వెర్రివాడు నీ యొద్దకు వచ్చిన హేతువేమని అతన్ని అడగగా, అతడు వానిని వాని మాటలను మీరెరిగి ఉన్నారని చెప్పెను. అర్థమైందా? ఏందంట? వెర్రివాడు. పని చేయట్లేదు రే బుర్ర అనుకోవచ్చు. నువ్వు చెప్పే మాటలన్నిటి మీద వారికి విశ్వాసం ఉండకపోవచ్చు, నమ్మకం ఉండకపోవచ్చు. నేను గనక దేవుని మాటలు చెప్తే నాకు వచ్చే బదులు ఇదే అని చెప్పి చాలా మంది సిగ్గుపడి, అవమానపడి, ఇంకొకటి ఎగతాళి చేస్తారేమో, ఫ్రెండ్స్లో నన్ను వేరుగా చూస్తారేమో. నాకు తెలిసి మీకు అందరికి కూడా కొంతమందికి ఫేస్బుక్ అకౌంట్స్ ఉండుండొచ్చు, సోషల్ మీడియాలో మీరందరూ ఉండుండొచ్చు. అయితే చాలామంది యవనస్తులు, సోషల్ మీడియాలో ఉండే చాలామంది యవనస్తులు దేవుని పిల్లలు అయ్యుండి కూడా, దేవుని మందిరానికి వచ్చేవారు అయ్యుండి కూడా, వారికున్న దేవుని ఎరగని స్నేహితులను బట్టి ఈ యొక్క సోషల్ మీడియా అకౌంట్ని దేవుని పరిచర్య కొరకు వాడరు. Is that true? దేవుని పరిచర్య కొరకు వాడరు అంటే ఒక రోజున ఏదన్నా దేవుని వాక్యానికి సంబంధించిన విషయాన్ని నీ ఫేస్బుక్ వాళ్ళ మీద షేర్ చేయవు. రీజన్ ఏంటి? నీ ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారేమో, వాళ్ళు నిన్ను దూరం పెడతారేమో, వాళ్ళ ఫ్రెండ్షిప్ నువ్వు కోల్పోతావేమో. ఇవి భయాలు. అయితే మనకున్న ఈ భయాల మధ్య మనకు లేని భయం ఏంటో చెప్పనా? వారిని నేను శాశ్వతంగా కోల్పోతానేమో అనే భయం మాత్రం మనకు లేదు. అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు వాళ్ళ ఫ్రెండ్షిప్పే కోల్పోతావు. ఒకవేళ వాళ్ళతోటి కొంచెం నీకు గ్యాప్ వస్తే వస్తుందేమో, కానీ నువ్వు చెప్పకపోతే, నువ్వు ఆ విధంగానైనా దాన్ని షేర్ చేయకపోతే, వారు యేసుక్రీస్తు వారిని తెలుసుకోకుండా జీవితంలో ప్రాణాన్ని కోల్పోతే ఎక్కడికి వెళ్తారు? నిత్య నరకానికేగా. నువ్వు నీ రక్షింపబడిన వ్యక్తివై పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఉంటే, నువ్వెంతగానో ప్రేమించే నీ స్నేహితులు నిత్య నరకంలో అల్లాడేవారుగా ఉంటారు. If you truly love your friend, నిజంగా నీవు నీ స్నేహితుని ప్రేమిస్తున్నటువంటి వ్యక్తివైతే ఆ స్నేహితుడు రక్షింపబడాలని, ఆ స్నేహితుడు దేవుణ్ణి గుర్తెరగాలని, ఆ స్నేహితుడు దేవుని కొరకు సంపాదించబడాలని ఆశ కలిగి ఈ క్రమంలో నన్ను అపార్థం చేసుకున్నా, ఈ క్రమంలో నన్ను దూరం చేసుకున్నా, ఈ క్రమంలో నాతో మంచిగా వ్యవహరించకపోయినా నేను మాత్రం ఇది చెప్పాల్సిందే, నేను మాత్రం ఈ విధంగా వారితో వ్యవహరించాల్సిందే అని ఒక ఆలోచన కలిగిన వారమై వారిని దేవుని కొరకు సంపాదించడానికి ప్రయాసపడాలి. కాబట్టి మనలో ఆ కోరిక నశించిపోతున్నటువంటి వారి పట్ల ఉన్నటువంటి భారాన్ని బట్టే ఈ ఆలోచనలు మనలో కలుగుతాయి. లేకపోతే అందరిలాగానే మనం కూడా మన యొక్క జీవితాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోయేవారుగా ఉంటాం. సో దేవుడు ఎవరిని ఎందుకొరకు ఎన్నుకుంటున్నాడో తెలీదు. మిమ్మల్ని దేవుడు ఎందుకొరకు ఎన్నుకొని మీ మీద ఈ బాధ్యత పెట్టాడు.
ఏ బాధ్యత దేవుడు మీ మీద మోపాడో, ఏమి దేవుడు మీకు అప్పగించాడో వాటి విషయంలో భారం కలిగి భారమైన ముందుకెళ్ళండి. భయంకరమైన పరిస్థితులు ఏర్పడ్డా సేవ చేయండి. నాలుగవది, వివేకం కలిగి బహుయుక్తి కలిగి ప్రవర్తించండి, సేవ చేయండి. ఐదవది, బదులు ఏమొస్తుంది అనేది లెక్కించవద్దు. ఏమన్నా రాని, ప్లస్ రాని మైనస్ రాని. మదర్ తెరీసా ఒక మాట అంటది, God did not call me to be successful but to be faithful. దేవుడు నన్ను విజయవంతరాలుగా ఉండటానికి పిలవలేదు. ఎందుకు పిలిచింది? నమ్మకస్తునిగా, నమ్మకస్తురాలుగా ఉండటానికి దేవుడు నన్ను పిలిచాడు. నీ పన్ను చేయి, దేవుని పని దేవుని చేస్తాడు. అయితే కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే విజయం పొందాలన్న తాపత్రయంలో, ఇది కూడా నన్ను ఇక్కడ చెప్పనివ్వండి, విజయం పొందాలన్న తాపత్రయంలో కొన్నిసార్లు లేనిపోనివి మనం చేస్తాం. ఆ మిస్టేక్ మీరు చేయొద్దు. అంటే అర్థం ఏంటి? మనకి ఎంతవరకైతే దేవుడు అవకాశం ఇచ్చాడో, ఏదైతే మనకి దేవుడు అప్పగించాడో ఆ పరిధిలో మనం ఉండటం మంచిది. ఇక్కడ ఎక్స్ట్రా చేయలే ఈ యవనస్తుడు. ఎలీషా ఎంత చెబితే అంతే. ఈ ఓవర్ యాక్షన్ వల్ల, ఎక్స్ట్రా వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. సో మనము ఓవర్ యాక్షన్కి, ఎక్స్ట్రా విధానానికి అవకాశం ఇవ్వకుండా దేవుడు నిన్ను ఎందుకొరకు పిలిచాడో అందుకే ఉండాలి. మీకు నాకు తెలిసి మోషే మీకు తెలుసా ఏంటి మోషే పని? ఇశ్రాయేలు మీద లీడర్, నాయకుడు. అహరోన్ ఆయన పని ఏంటి? యాజకుడు. ఓకే, ఎవరి దగ్గరికి ప్రజలు ఎక్కువగా వస్తారు? ఎవరిని ప్రజలు ఎక్కువగా గౌరవిస్తారు? అయ్యారు నాయకున్నా యాజకున్నా? ఆబ్వియస్లీ నాయకున్నే. యాజకుడి దగ్గరికి ఏదన్నా బలర్పియాలంటే వస్తారు, కానీ ప్రతిసారి సిగ్నల్ వైపు చూసేది నాయకుడి వైపే. అయితే నేను చెప్పే మాట వినండి. If God called you to be an Aaron, don't try to be a Moses. దేవుడు నిన్ను అహరోనుగా ఉండటానికి పిలిస్తే మోషేలాగా ఉండటానికి ప్రయత్నం చేయొద్దు. ఇంకో మాట కూడా చెప్తున్నాను. మోషే ఒక సందర్భంలో తన భావమర్దితో అన్న మాటలు ఇవి. తన భావమర్దితో మోషే ఏమంటాడంటే, వాళ్ళు సీనాయి ప్రాంతంలో చాలా కాలం ఉన్నారు, ఇక వెళ్ళాలి. మొత్తం సర్దేసుకుని ఆ అరణ్య ప్రాంతంలో వెళ్ళడానికి ప్రయాణం అవుతున్న టైంలో బావమర్దిని పిలిచి అంటాడు, రా నువ్వు మాతో పాటు రా, ఈ ప్రయాణంలో నువ్వు వస్తే చాలా బాగుంటుంది. భలే ఒక మాట ఉపయోగిస్తాడు. ఏం ఉపయోగిస్తాడంటే, నువ్వు మాకు కన్నుల్లాగా ఉంటావంట.
అంటే మంచిగా నీకు ఈ ప్రాంతాలన్నీ తెలుసు, ఏది బాగుంటుందో ఏది ఫేవరబులో ఏంటో నీకు తెలుసు, నువ్వు మాకు చాలా ఉపయోగపడతావు, రమ్మని పిలిస్తే ఆయన అంటాడు నేను రానంటాడు. మోషే మళ్ళా చెప్తాడు, మళ్ళా చెప్పి రమ్మంటాడు. ఈసారి ఒక మాట ఏమంటాడంటే, నువ్వు మాతో రా, దేవుడు మాకేమిస్తాడో అది మేము నీకు ఇస్తాం. చదువుదామా? సంఖ్యాకాండం 10వ అధ్యాయం 32వ వచనం. మరియు నీవు మాతో కూడా వచ్చిన యెడల యెహోవా మాకు ఏ మేలు చేయునో ఆ మేలును బట్టి మేము నీకు మేలు చేయుదమనెను. వింటున్నారా? యెహోవా మాకు ఏ మేలు చేయునో, నువ్వు రా నీకు ఇది జరిగిద్ది, నువ్వు రా నీకు అది ఇస్తాం, ఎన్ని ఏమి లేవు. యెహోవా మాకు ఏ మేలు చేయునో. Be plain. మనం దేవుని గురించి షేర్ చేసుకునేటప్పుడు కూడా, మన ఫ్రెండ్స్ని దేవుని దగ్గరకు తీసుకొచ్చేటప్పుడు కూడా లేనిపోయిన ఆశ చూపించి మనం తీసుకురాలేం. వారిని దేవుడు ఆకర్షిస్తేనే ఆకర్షించినట్టు. అంటే మన వంతు ప్రయత్నం మనం చేయాలి, అంతేగాని వేరే విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. చాలా క్లియర్గా చెప్పాడు మోషే, దేవుడు మాకు ఏం చేస్తాడో అదే మేము నీకు ఇస్తాం అంతే. అయితే ఈ రోజుల్లో చాలా మంది చేస్తుంది ఏంటంటే సక్సెస్ పొందాలన్నటువంటి తాపత్రయంతో ఫెయిత్ఫుల్గా ఉండటాన్ని మర్చిపోతున్నారు. మనం అందరం చేసే మిస్టేక్ ఇది. ఏదో ఒక రకంగా గెలవాలి, ఎలా గెలిచామనేది కాదు, అది ఎవరికి అవసరం లేదు ఎలా గెలిచామని, ఏదో ఒక రకంగా విజయాన్ని చూడాలి. ఒక ఆయనంట, ఇంక రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఒక ఆయనంట తన యొక్క కంపెనీని ఒక నమ్మకమైన వ్యక్తికి అప్పగించాలనుకున్నాడట. ఓకే, నమ్మకమైనటువంటి వ్యక్తికి అప్పగించాలని తాను కోరుకొని ఇష్టపడి, అసలు వీళ్ళలో నమ్మకమైన వాళ్ళు ఎలా తెలిసిద్ది అని చెప్పి ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. పరీక్ష పెట్టాలనుకుని తన కంపెనీలో పనిచేసేటువంటి వర్కర్స్ అందరినీ ఒక రోజు పిలిచి వాళ్ళకి ఒక విత్తనం ఇచ్చాడు. ఒక విత్తనం ఇచ్చి తీసుకెళ్లి మీరు ఒక పూల కుండీ లాంటిది ఒకటి కొని ఆ విత్తనాన్ని నాటండి అన్నాడు. నాటండి అని చెప్పాడు. సరే, వాళ్ళందరికీ ఆ మాట చెప్పిన 2 రోజుల తర్వాత అడిగాడు, అయ్యా అందరూ విత్తనాన్ని నాటారా అని అడిగాడు. అడిగితే ఓకే అందరం విత్తనాన్ని నాటేమని చెప్పి. తర్వాత ఇంకొక వారం రోజులు ఆగి మళ్ళీ అడిగాడు, ఆ విత్తనం మొలిచిందా అంటే అందరూ మొలిచింది అంటున్నారు. సరే, ఇంకొక నెల రోజులాగి మళ్ళీ అడిగాడు, ఆ మొలిచినటువంటి ఆ యొక్క మొక్క చెట్టుగా ఎదుగుతా ఉందా అంటే అందరూ మంచిగా ఎదుగుతా ఉంది అంటున్నారు. ఫైనల్ గా ఇంకొక నెల 2 నెలలు ఆగిన తర్వాత చెప్పాడు, నేను మీకు ఇచ్చినటువంటి విత్తనాలు తీసుకెళ్లి ఆ కుండీల్లో వేసి నాటారు కదా, ఆ చెట్లులాగా అయినాయి అంటున్నారు కదా, అందరూ అవన్నీ తీసుకురండి. అందరు తీసుకొచ్చి మొత్తం వరుసగా పెట్టారు. పెట్టగానే అబ్బా చెట్లన్నీ కలకల్లాడిపోతా ఉన్నాయి. కానీ ఒక అతని చెట్టు మాత్రం, ఒక అతని కుండీ మాత్రం కుండీయే ఉంది, అడేమి లేదు.
ఏమి లేదు, కుండీయే ఉంది, చెట్లు లేదేమి లేదు. వీళ్ళందరి వైపు చూసి అబ్బా ఇలా చెట్లు ఏంద్ర ఇంత బాగా ఎట్టి పెరిగినాయి అనుకుంటున్నాడు. నాది మొదలు మొలవలేదే అనుకుంటున్నాడు. వాళ్ళదేమో వాళ్ళని చూసి ఇంకా ఆ టైంలో మనం ఏమనుకుంటామంటే నేను సరిగ్గా చేయలేదేమో, వీళ్ళు ఏమేమి వాడారో నేను అవి వాడలేదేమో, చాలా నిరాశ పడిపోతాం. ఇట్లాంటి టైంలో ఆ కంపెనీ CEO వచ్చి ఈ ఖాళీ కుండీ ఎవరిది అన్నాడు. ఇతను సిగ్గుపడతా లేచి నుంచున్నాడు. అంటే సిగ్గుతోటి నేను చేయలేకపోయానే అన్నట్టు లేచి నుంచుంటే అప్పుడు ఆయన్ని పిలిచి ఇతనికి నేను ఈ కంపెనీ బాధ్యతలు మొత్తం అప్పగిస్తున్నాను అన్నాడు. ఇదే మా చెట్లన్నీ కలకల్లాడుతా ఉంటే మాకేమి లేవు, ఇతని కంపెనీ బాధ్యతలన్నీ అప్పచెప్తున్నాడు అంటే అందరూ మొఖముఖాలు చూసుకుంటే మీరందరూ దొంగలని నాకు అర్థమైంది అన్నాడు. ఏంది సంగతి అంటే ఉడకబెట్టిన విత్తనాలు ఇచ్చాడంటే అయ్యగారు వీళ్ళకి, అవి మొలవవు. వీళ్ళు ఏం చేశారు? అతి తెలివి, అదే చెప్పింది, అతి తెలివి ప్రదర్శించొద్దు. అతి తెలివి ప్రదర్శించి మార్కెట్కి వెళ్ళి ఇవే రకమైన విత్తనాలు తీసుకొచ్చి వాటిని మొలేసి చెట్లు పెరిగినాయి అని చెప్పి తీసుకొచ్చి ఆయన ఎదురు పెట్టారు. సక్సెస్ దీని వెంట పరిగెడుతున్నాం మనం. Be faithful. ఇతను మాత్రం నమ్మకంగా ఉడకబెట్టిందో ఏదో తెలియదు, మొత్తానికి దాన్నే తీసుకొచ్చి మొలేశాడు. ఆయన ఏం చెప్పాడో అదే చేశాడు. ఎలీషా ప్రవక్త ఇతనికి ఏం చెప్పాడో అదే చేశాడు. ఇంకా ఎక్స్ట్రా ఏమీ లేదు. దాన్ని మార్చి చేయటానికి కూడా ప్రయత్నం చేయలేదు. భారతదేశంలో ఉన్నటువంటి ఒక జాతిని చేరుకోవటానికి యేసుక్రీస్తు వారిని ఆ జాతికి ప్రకటించడానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు. వాళ్ళలో ఒక అతని పేరు జిమ్ ఎలియాట్. జిమ్ ఎలియాట్ అనేటువంటి ఈయన ఆ జాతిని చేరుకోవటానికి తన బృందంతో పాటు చాలా ఎక్కువగా సిద్ధపడ్డాడు. కానీ వీళ్ళకున్న భయం ఏంటో తెలియదు, కానీ వాళ్ళ దగ్గరకు ఎవరైనా వస్తున్నారు అంటే వీళ్ళు వాళ్ళని చంపేస్తారు. మన ఇండియన్ సంగతే చెప్తుంది. వాళ్ళకి ఎలాగైనా యేసయ్య గురించి చెప్పాలి. ఎందుకంటే ఒక రోజున పరలోకంలో ప్రతి జాతి నుండి, ప్రతి వంశం నుండి, ప్రతి భాష నుండి దేవుణ్ణి ఆరాధించే ప్రజలు ఉంటారు పరలోకంలో. అయితే ప్రతి సమస్త జనులను శిష్యులుగా చేయండి అనే ఆ మాటలో సమస్త జనులు అంటే ప్రతి వంశము, ప్రతి భాష, ప్రతి జాతి ఇంక్లూడ్ చేయబడి ఉంది. ఆ భారంతో అతను ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్తే ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఫైనల్గా వీళ్ళు వాళ్ళకి దగ్గరగా అప్రోచ్ అవుతున్నారు తెలియగానే వారి దగ్గర ఉన్నటువంటి ఆ బాకులతోటి, వాస్తవంగా వీళ్ళ దగ్గర కూడా గన్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ గన్స్ తీసి చంపాలని, అంటే వాళ్ళు దాడి చేయబోతున్నప్పుడు వీళ్ళు కూడా గన్స్ తీసి చంపాలని ప్రయత్నం చేయబోయారు. కానీ ఒక దేవుణ్ణి ఎరగని ఒక వ్యక్తిని నేను గనక చంపేస్తే ఎక్కడికి ఇతని సంగతి తర్వాత అతను నిత్య నరకానికి వెళ్తాడు అని అన్నటువంటి ఉద్దేశంతో ఆ గన్స్ పక్కన పడేశారు. వాళ్ళ బాకులు లాంటివి, ఈటెలు లాంటివి వీళ్ళ మీదకి విసిరేస్తే 5గురు వీళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఎందుకు ఈ విషయం చెప్పానో తెలుసా? ఆ ప్రాంతానికి వెళ్ళటం, ఆ ప్రజల మధ్యకి వెళ్ళటం ఎంత కష్టమో, ఎంత ప్రాణాంతకమో, ఎంత దారుణమైన విషయమో, ఎంత భయంకరమో ఎరిగి ఎరిగి అక్కడికే ఇలా వందల మంది మిషనరీలు, వేల మంది మిషనరీలు జీవితాన్ని ఫనంగా పెట్టి, చదువులను ఫనంగా పెట్టి, వారి యొక్క కుటుంబాలను ఫనంగా పెట్టి, తనకి వివాహమైంది, భార్య ఉంది, అయినా దేన్ని లెక్క చేయకుండా ప్రభువు కోసమే జీవించడానికి, ప్రభువు సేవ చేయడానికి బ్రతికిన వారుగా ఉన్నారు. ఈరోజు విన్న వాక్యం అంతట్లో కూడా ఈ పని, ఈ యొక్క సందర్భాన్ని బట్టి ఈ పని ఒక యవనస్తుడే చేయగలడు, ఒక అనామకుడే చేయగలడు, పాపులారిటీ లేని వ్యక్తే చేయగలడు. అందుకే ఆ వ్యక్తిని ఎంచుకోవటం జరిగింది. అందుకే ఎలీషా రాలేదు. తన వయస్సును బట్టి, తనకున్న ఫేమును బట్టి ఎలీషా రాలేదు. ఒక యవనస్తుని పంపించాడు. యవనస్తుడు చాలా చక్కగా తన పనిని తాను నిర్వర్తించాడు. దేవుడు నిన్ను ఎందుకు పిలుస్తున్నాడో, ఏ పనికి పిలుస్తున్నాడో, ఏ పని కొరకు నిన్ను ఎంచుకున్నాడో, ఏ బాధ్యత నీ మీద ఉంచుతున్నాడో, ఆ బాధ్యతలు కొన్నిసార్లు సేవకుల ద్వారా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అదే దేవుడు మనకిచ్చే పిలుపు. ఇంకో రకంగా చెప్పాలంటే దానిని మనం గుర్తించి మన జీవితంలో ఆ దేవునికి లోబడి ఆ యొక్క బాధ్యతను అంగీకరించి భారమైన ముందుకెళ్ళి భయంకర పరిస్థితులను సేవ చేసి బహు వివేకంగా ప్రవర్తిస్తూ బదులేమొచ్చిద్దో లెక్క పెట్టుకోకుండా ప్రభువు కొరకు మనం నిలబడితే దేవుడు తన గొప్ప కార్యాలు మన జీవితం ద్వారా ఆయన జరిగిస్తాడు. మన పని మనం చేద్దాం, దేవుడు ఆయన పని ఆయన జరిగిస్తాడు. What you are, గుర్తుపెట్టుకోండి, what you are is God's gift to you. What you do with your life is your gift to God. నీ జీవితంతో నువ్వేం చేస్తావో అది నువ్వు దేవునికి ఇచ్చే బహుమానం. ఒక రోజు దేవుని ఎదుట నిలబడాలి. నీకు ఇన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాను, ఇంత జ్ఞానం ఇచ్చాను, ఇలాంటి అవకాశాలు ఇచ్చాను, ఇలాంటి పరిస్థితులు గుండా నేను తీసుకెళ్ళాను, నువ్వు నా కొరకు ఏం చేసావని దేవుడు మనల్ని ప్రశ్నిస్తే ఏం ఆన్సర్ చెప్తావు? నువ్వు ఎట్టటాడు అని నాకు తెలుసు, అందుకే తీసుకెళ్ళి నీ ఒక తలాంతు తీసుకెళ్ళి భూమిలో పెట్టానని సమాధానం చెప్పిన వాళ్ళకి సమాధానం చెప్తామా? I did my best, నేనేం చేయగలను అది నేను చేశాను అని ప్రభు ఎదుట సిగ్గుపడనక్కర్లేని పనివారులాగా నిలబడతామా? ఇది ఆలోచన చేసుకుని, ప్రభువా నువ్వు నియమించిన దాంట్లో నేను నీ కొరకు సేవ చేస్తానని, నీ కొరకు జీవిస్తానని దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుని మాటలను మన యొక్క హృదయంలో, మన జీవితంలో అన్వయించుకునేటువంటి వారుగా ఉందాం. ప్రతి ఒక్కరం కూడా ఈ మాటలను పెడచెవిని పెట్టకుండా హృదయంలో దాన్ని తీసుకుందాం. పేరే లేని యవనస్తుడు ఎంతగా దేవుని కోసం ప్రయాసపడ్డాడో, దేవుని యొక్క భక్తులు ఎంతగా దేవుని కొరకు ప్రయాసపడ్డారో, మన జీవితాల్లో మనము యవ్వన కాలంలో ఉండి సమయమంతా ఖర్చు చేస్తూ వ్యర్థం చేస్తూ కాలాన్ని కాలాంతకులుగా మనం మారిపోక, మనమున్న పరిధిలో మనం చేయగలిగింది ప్రభు కోసం ఏం చేయగలం, దాన్ని చేసేటువంటి వారంగా ఉండాలి. ఆలోచన చేద్దాం. దేవుడు ఏ వయసులో ఎవరికి ఎలాంటి అవకాశాలు కలిగిస్తాడో తెలీదు. నువ్వు మాత్రమే అవసరమైన పనులు ఉన్నాయి, నీవు తప్ప అవి చేయగలిగిన వారు ఎవరూ లేరు. నువ్వు కాకపోతే ఇంకెవరు? ఈ వయసులో కాకపోతే, ఈ సమయంలో కాకపోతే ఇంకెప్పుడు? ప్రభా, నీ కొరకు నేనేం చేయగలను, ఎలా చేయగలను? నీ వాక్యం ద్వారా నేను తెలుసుకున్నానయ్యా. నీ వాక్యము నా హృదయంలో ఫలించినట్టుగా నేనున్న పరిస్థితుల మధ్య నీవు నాకు ఇస్తున్న నడిపింపుల ప్రకారంగా నీ బిడ్డగా నేను జీవించున్నట్లు, నా స్నేహితులను నీ కొరకు సంపాదించున్నట్లు, నా తోటి వారిని నీ కొరకు సంపాదించున్నట్లు నీ కృప చూపండి. బాధ్యతను నేను స్వీకరించే వ్యక్తినిగా, భారమైన ముందుకు వెళ్ళగలిగే వ్యక్తినిగా, భయంకరమైన పరిస్థితులు ఏర్పడినా సేవ చేయటానికి సన్నద్ధమయ్యే వ్యక్తినిగా, వివేకము కలిగి బహుయుక్తిగా ప్రవర్తిస్తూ సేవలో కొనసాగే వ్యక్తినిగా, బదులు ఏమొచ్చినా దాన్ని లెక్క పెట్టుకోకుండా నీ కొరకు జీవించే వ్యక్తినిగా, నువ్వు అప్పగించిన పనిని నెరవేర్చే వ్యక్తినిగా నేనుండాలి. అలాంటి కృప నాకు దయచేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ మధ్యాహ్న కాలంలో నీ మాటల కొరకై స్తోత్రాలు. నీ గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న సత్యాలను బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాం. నీ మాటలు మా హృదయాల్లో క్రియ జరిగించినట్లుగా సహాయం చేయండి. పేరే లేని ఆ యవనస్తుడు ఏ విధంగా తన మీద పెట్టబడిన బాధ్యతను సమర్థవంతంగా కఠినమైన పరిస్థితుల్లోనూ నెరవేర్చాడో, మేము కఠినమైన పరిస్థితులు మాకు ఇప్పుడు లేకపోయినప్పటికీ మాకున్న ఈ కొద్ది సమయంలో మీరు మాకిస్తున్న అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ నీ కొరకు కొంతమందినైనా సంపాదించే వారంగా, కొంతమందినైనా నీ కొరకు పోగు చేసే వారంగా, కొంతమందినైనా రక్షణ మార్గంలోకి నడిపించే వారంగా అలాంటి ప్రయాస భారము మాలో కలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
యవనస్తుల జీవితాల ద్వారా మీరు మాట్లాడుతున్నటువంటి యొక్క విషయాలు ప్రతి యవనుని యొక్క హృదయాన్ని, యవనస్తురాలి యొక్క హృదయాన్ని కదిలించినట్టుగా వారి జీవితంలో నీ ఆత్మకార్యము జరిగించబడి ఎంతో మేలు వారు పొందుకున్నట్లు నీవు వారిని పిలిచిన పిలుపును నెరవేర్చే బిడ్డలుగా మార్చబడుటకు సహాయం చేయమని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రీతిగా జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.